అందరికీ నమస్తే. జొన్న పేలాల లడ్డు అండి. దీన్ని మనం చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ రెసిపీ. దీనికి జొన్నలు తీసుకోవాలంటే జొన్నలు మంచి గట్టిగా ఉన్నట్టు, అంటే మీరు ఒకవేళ జొన్నలు మెత్తగా ఉంటే ఒక 1 అవర్ 2 అవర్స్ ఎండలో ఎండబెట్టేసుకొని ఇలాగ మనం పేలల్లాగా చేసుకోవాలి. దీనికి పేలల్లాగా చేసుకోవడం కోసం మనం జొన్నలు ఎండబెట్టిన తర్వాత ఒకవేళ మెత్తగా ఉంటేనే ఎండబెట్టండి, ఒకవేళ గట్టిగా ఉంటే పర్లేదు. తర్వాత ఇలాగ మందపాటి ప్యాన్ తీసుకొని నేను చూపించిన విధంగా ఒక గంట ఒకమైన జొన్నలు మాత్రమే వేసుకోవాలి. అంటే ప్యాన్కి సరిపడంత మాత్రమే వేసుకోవాలి. ప్యాన్ కూడా బాగా హీట్ అయ్యాక మాత్రమే జొన్నలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ ఇలాగ పెట్టేసుకోండి. టిష్యూ పేపర్ ఎందుకు పెడుతున్నా అంటే మనకి పేలాలు చిట్టినప్పుడు బయట పడకుండా ఉంటాయన్నమాట. చూడండి, మనకి ఇలా ఇప్పుడు ఫ్లేమ్ అనేది ఎలా పెట్టుకోవాలంటే మీడియం టు హై మధ్యలో పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు పేలాలు అనేవి చాలా మంచిగా అవుతాయి. మీరు హై పెట్టుకుంటే గిన జొన్నలు త్వరగా మాడిపోతాయి, పేలాలు రావన్నమాట. మనకు మీడియం నుంచి హై మధ్యలో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలాగ పెట్టుకుంటే మనకి జొన్నలు ఒక 5 మినిట్స్లో జొన్న పేలాలు రెడీ అయిపోతాయి. మనకి మధ్యలో ఇలాగా కలుపుకుంటూ ఉండండి. అప్పుడు మీకు కింది పైకి పైవి కిందికి వచ్చి మంచిగా ఇంకా ఫాస్ట్గా పేలాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి మనం ఉత్తగా కూడా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టించవచ్చు. కొంచెం నెయ్యి వేసి లైట్గా ఉప్పు కారం వేస్తే చాలా రుచిగా ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మనకి ఇవి బట్టీలలో దొరుకుతాయి జొన్న పేలాలు అని, అక్కడైనా తెచ్చుకోవచ్చు, లేదంటే మనం ఇంట్లోనే ఇలాగా తయారు చేసేసుకోవచ్చు. ప్యాన్ మటుకు మందంగా ఉండాలి, అప్పుడే బాగా పేలాలు అనేటివి మంచిగా వస్తాయి అన్నమాట మనకి. ఇలాగా అన్ని పేలాలు చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా చిట్లుతున్నాయో. దీంతో మనం లడ్డు చేసుకోవచ్చండి. ఆ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. మొత్తం ఇలాగా పేలాలని రెడీ అయిపోయినాక మనం ఈ లడ్డు చేసుకోవచ్చు అనమాట దీన్ని. ఈ లడ్డు అనేది పిల్లలకి చాలా బలమైందండి. అంటే ఇది జొన్నలలో గ్లూటెన్ ఫ్రీ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. జొన్నలు తినడం వల్ల పిల్లలకి రొట్టెలు కానీ, రాగి సంగటి, మనకి జొన్న సంగటి, జొన్న అన్నం ఇలాంటివి చేసి పెడతా ఉంటే ఇప్పటి పిల్లలకి నూడిల్స్ ఇవన్నీ, బర్గరు, పిజ్జా ఇవే సరిపోతుందండి జంక్ ఫుడ్. దాని బదులు ఇలాగే హెల్దీ రెసిపీస్ చేసి పెడదాం మన పిల్లలకి. అప్పుడే మన పిల్లలు చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. ఇలాగా చూడండి, జొన్న పేలాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఎంత స్వీట్ తింటే అంత స్వీట్ బెల్లంతోనే చేసుకోండి, చక్కెర అవసరం లేదు. ఏ రెసిపీస్ అయినా బెల్లంతో చేసుకుంటేనే హెల్దీ అండి. షుగర్ వాడడం తక్కువ చేస్తే, ఎంత తక్కువ చేస్తే అంత మంచిది. షుగరు మైదా అనేది. స్వీట్కి సరిపడంత బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. చూడండి ఎలా పట్టినాను మెత్తగా. ఇలాగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. మనం స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ అండి. మన స్వీట్ని బట్టి మనము క్వాంటిటీ అనేది బెల్లం తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కొంతమంది దీంట్లో పాలు వేసి ముద్దలు కడతారు. పాలు వేసి ముద్దలు కట్టడం వల్ల అది ఓన్లీ 1 or 2 డేస్లోనే మనము తినేసేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇలాగ నెయ్యితో ముద్దలు కట్టుకున్నాం అనుకోండి, చాలా బలం పిల్లలకి. అలాగే మనకు 15 డేస్ వరకు నిల్వ ఉంటాయి, ఎటువంటి వాసన రావు, చాలా టేస్టీగా ఉంటాయి.
చెడిపోవు కూడా చెడిపోవు. పాలతో కట్టుకుంటే కానీ చెడిపోతాయి అన్నమాట. ఇలాగా నెయ్యి సరిపడంత ఇలాగా వేసేసుకొని మన చేతితో ముద్ద కడితే ముద్ద కట్టేలాగా ఉండాలి. అప్పుడు దాకా నెయ్యి మాత్రమే వేసుకోండి. ఎందుకంటే మనం దీంట్లో ఎటువంటి వాటర్ కానీ పాలు కానీ యూజ్ చేయలేదు కాబట్టి మినిమం 15 డేస్ ఖచ్చితంగా ఉంటాయండి. చాలా రుచిగా ఉంటాయి. మనం ఫస్ట్ ఎలా చేసామో అదే రుచితో ఉంటుంది. చూడండి, ఇలాగా ముద్దలు కట్టేసుకోండి. ఇలాగే అన్నీ ముద్దలు కట్టుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళకు కూడా ఇది హెల్దీ రెసిపీయే. అంటే షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా తినొచ్చు. బెల్లంతో చేసాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో రోజు ఒక లడ్డు, సున్నుండ కానీ, ఇలాగ జొన్న లడ్డు కానీ, లేకపోతే డ్రై ఫ్రూట్స్ లడ్డు కానీ, ఇలాగ మన హెల్దీ లడ్లు పెట్టిస్తే వాళ్ళకు కూడా, పిల్లలు కూడా చాలా బలంగా ఉంటారు. చూడండి, జొన్న పేలాల లడ్డు రెడీ అయిపోయింది. వీటిని మనం 15 డేస్ వరకు నిల్వ చేసుకొని తినొచ్చు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. మీకు గిని ఈ వంట నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please support my channel. Bye bye.